KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
సాగే మబ్బుల ముందర పడితే సాగరం అవుతుంది. ఆత్మలో అలుపు జడు పుడితే అక్షరం అవుతుంది. అక్షరం తోడవుతుంది. అక్షరం నీడవుతుంది. మనం పోయిన తర్వాత అక్షరం మన జాడవుతుంది. అక్షరం అన్నం అవుతుంది. అక్షరం అవసరమైతే అమ్మ అవుతుంది. అక్షరం AK-47 అవుతుంది. అక్షరం దీవిస్తుంది. అక్షరం విప్లవిస్తుంది, శపిస్తుంది. అందుకే నేను ప్రేమిస్తాను అక్షరాలను అని రాశాను. సింపుల్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏమన్నారో తెలుసా? అక్షరాలు పేదలకు అందని ద్రాక్ష పండ్లు కాకూడదని చెప్పాడు సింపుల్గా. అందుకని ఆయన రాజ్యాంగాన్ని రాసేటప్పుడు ఎంత గొప్పగా రాశాడో తెలుసా? Education is not only fundamental right, education is not only a democratic right, education is also constitutional right. The government has to provide education to all the children, free and compulsory education below 14 years of age అని రాశాడు. 1964లో కొఠారి కమిషన్ని గవర్నమెంట్ ఫామ్ చేసింది.